హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు బీరకాయ మసాలా పప్పు చూపిస్తున్నాను అన్నమాట. ఇది ఒక్క 15 నిమిషాల్లో మనం ఏ కుక్కర్ లేకుండా ఏం లేకుండా చాలా టేస్టీ టేస్టీ పప్పు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ బీరకాయ మసాలా పప్పు స్టూడెంట్స్ కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది అండ్ అంత ఈజీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసి. ఏం లేదు, ఇప్పుడైతే మనం బీరకాయలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఒకసారి నేనైతే స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నా. నేను లెంత్ లేకుండా చూపిస్తున్నా మీకు. ఇక్కడ ఫస్ట్ అయితే మనం ఆవాలు జీలకర్ర వేసుకుందాము. నేను ఒక 750 గ్రామ్స్ బీరకాయలు తీసుకున్నా, అంటే హాఫ్ కిలో కన్నా కొన్ని ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వెల్లుల్లి ఎండుమిర్చి వేసుకుందాము. ఇవి బాగా వేగనివ్వాలన్నమాట కలర్ వచ్చే వరకు, అట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డలు మాత్రం నేను హాఫ్ కిలో ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు ఒక 4 పెద్ద టమాటాలు అనమాట. ఇది మగ్గిన తర్వాత మనము కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద గ్లాస్తోన నేను ఎర్రపప్పు తీసుకున్నా. మనకి క్వాంటిటీ ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత మనము ఇందులో బీరకాయలు నేను హాఫ్ కిలో కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఇవి బాగా కలుపుకొని మగ్గించాలి కొంచెము. చాలా బాగుంటుందండి పప్పు అయితే, అసలు యమ్మీ అనమాట. దీనికి మీరు bagara రైస్ చేసుకోండి, ఎంత బాగుంటుందంటే. ఓకే, ఇప్పుడు ఇంకా ఇది మగ్గింది కాబట్టి ఇందులో ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని కలుపుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము మసాలాలు అంటే ఏం లేదండి, ఓన్లీ ధనియాల పొడి అండ్ మిర్చి పౌడర్ కూడా వేసుకున్నా. మీకు కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఉడికిపోయింది. మనకు వాటర్ పోసుకోవాలి. ఇంకొక విషయం, పప్పు ఎంత మెత్తగా ఉడికినా సరే రుబ్బాల్సిన అవసరం లేదు. బట్ బీరకాయలు మాత్రం కొంచెం ఉడకాలి. అది కూడా బీరకాయలు కూడా ఇట్లా చింపితే చిరిగేటట్టే ఉడకాలన్నమాట, మరీ మెత్తగా ఉడకొద్దు. మనకు నములుతూ ఉంటే తెలియాలి బీరకాయ ఇట్లా కట్ అయినట్టు, అట్లా ఉంటే సరిపోతుంది. ఇంకొకసారి కలుపుకుందాం. ఉప్పు కూడా అన్నీ చూసుకోవాలి. ఇప్పుడే పప్పు అయితే ఏం రుబ్బాల్సిన అవసరం లేదు. ఓకే, నాకైతే బీరకాయలు ఒకసారి చూసుకుంటాను.
ఓకే, ఇప్పుడైనా పైన కొత్తిమీర చల్లుకుందాం. ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. నాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం మనం చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. వాటర్ ఉంటే ఏం కాదు. నాకైతే బీరకాయ మసాలా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మేము bagara రైస్ చేసుకున్నాం అన్నమాట. దీనికి మీరు కూడా తప్పకుండా ఈ కాంబినేషన్ పప్పు అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఎర్రపప్పు తొందర ఉడికిపోతుంది కదా, ఏ కుక్కర్ లేదు ఏమి లేదు, ఏం లేకుండా ఇంత టేస్టీ పప్పు అయితే మనం చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి ఈ పప్పు చేసుకొని. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.